Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే మటన్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో ఇది వెరీ సింపుల్గా ఉంటుంది అండ్ వెరీ క్విక్గా చేసుకోవచ్చు. అందులోనూ నా స్టైల్లో మీరు మటన్ మసాలా గ్రేవీ ఇలా చేశారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వీక్లీ వన్స్ అయినా ఆర్ మీరు ఎప్పుడు మటన్ తెచ్చుకుంటే అప్పుడు ఈ పద్ధతిలోనే చేసుకుంటారనుకోండి. సో అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మొదటిగా నేర్చుకుంటున్న వాళ్ళు ఆర్ బ్యాచిలర్స్ కూడా చేసుకునే సింపుల్ వే. మరి టేస్ట్ అయితే అదర్స్ అండోయ్, నేనైతే మాటలో చెప్పలేను. మీరు ట్రై చేసి ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పాల్సిందే. ఇందులో నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసిన మసాలా వేసి చేసామంటే ఇంకేమీ అవసరం లేదండి. ఆ ఒక్క మసాలాతోనే మన మటన్ గ్రేవీ అనేది అదర్స్ అంతే. సో ఈ మసాలాతో ఈ మటన్ చేసామంటే ఈ వీకెండ్కి మనకు సెట్ అంతే. ఎందుకు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా అయితే ఒక బాండిల్ని పెట్టుకోండి గ్యాస్ మీద. ఒక 5 to 6 tablespoon of oil అయితే వేసేసుకుందామండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, ఇవి చిటపట్లాడిన తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా వేసేసుకుందామండి. ఆయిల్ ఇందులోకి కొద్దిగా ఎక్కువే పడుతుందండి. సో ఇలాగా ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి 4 లేదా 5 ఇలా మధ్యలోకి నిలువుగా కట్ చేసి వేసేసుకుందాం. సో దీంతో పాటే ఆనియన్స్ కొద్దిగా ఎక్కువే తీసుకోవాలి ఈ మటన్ గ్రేవీలోకి. అదే మనకి గ్రేవీగా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే ఇక్కడ నేను ఆనియన్స్ అయితే ఒక 5 to 6 medium size of onions ఇలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి వేసేస్తున్నాను. ఆనియన్స్ అన్ని వేసేసి చక్కగా ఒక్కసారి కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట, మగ్గుతాయి అన్నమాట. ఆనియన్స్ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 to 3 tablespoon of నెయ్యి వేసేసుకుందామండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో చక్కగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మన ఆనియన్స్ చక్కగా అయితే లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత టమోటాలు ఒక 2 టమోటో ఇలా సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకొని ఇలా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. టమోటాలు మనకి ఆల్మోస్ట్ కనిపించకుండా కరిగిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీడియం టు లో ఫ్లేమ్ లో గ్యాస్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మన టమోటాలు కరిగేంత వరకు ఒక 5 to 8 minutes పడుతుందండి. ఫ్రై అయితే చేసుకోవాలి. సో టమోటాలు ఫ్రై అయ్యేటప్పుడే ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. సో చక్కగా దీన్ని కూడా ఒక్కసారి కలుపుకుందాం. సో ఆల్మోస్ట్ మన టమోటాలు కరిగిపోయాయి అన్న స్టేజ్ లో ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి అయితే వేసేసుకుందామండి. ఇక్కడ నేను ఈ కొలతలు 1 kg of mutton కి చెప్తున్నాను అనమాట. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందాం. వేసుకున్న తర్వాత చక్కగా ఒక్కసారి ఇలా ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుందామండి. 2 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ మన టమోటాలు అన్ని చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే మనం 1 kg mutton పక్కన నీసు వాసన లేకుండా మటన్ని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న మటన్ని 3 లేదా 4 సార్లు బాగా శుభ్రంగా కడగాలండి. సో ఈ పసుపు ఉప్పు వేయడం వల్ల నీసు వాసన తగ్గుతుంది అనమాట. సో ఈ 1 kg మటన్ని ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ మసాలాలోకి వేసేసుకుని నీళ్లు వేయకూడదు, ఇప్పుడు మళ్ళీ నిదానంగా వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలో ఈ మటన్ని మనము బాగా ఫ్రై చేయాలన్నమాట. సో ఒక 5 to 10 minutes నీళ్లు పోయకుండా ఉడికిస్తే మసాలా మటన్కి పట్టుకుంటుంది అనమాట. నేను చెప్పాను కదా ఈ ఒక్క మసాలా ఉంటే ఈ మటన్ నెక్స్ట్ లెవెల్ అని, ఇదేనండి మన మసాలా. మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం. ఈ మసాలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి 2 లేదా 3 నెలల వరకు కూడా నిలువ ఉంటుందన్నమాట. మనం ముందుగా అయితే గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసుకుందాం. ధనియాలతో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు కూడా వేసేసుకుందాం. తర్వాత సోపు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోవాలన్నమాట. తర్వాత అయితే మనం ఇక్కడ 4 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఇంకా కొద్దిగా ఎక్కువ వేసినా కూడా బాగానే ఉంటుందండి. సో 5 to 6 కూడా వేసుకోవచ్చు. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ప్రజెంట్ అయితే. తర్వాత బిర్యానీలోకి వేస్తాం కదండి, ఆ చెక్క ఇలా ఒక పెద్దదైతే తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి అయితే, ఇలా సన్న ముక్కలుగా కట్ చేస్తే బాగా ఫ్రై అయిపోతాయి కదండి. సో అందుకని అలా కట్ చేశాను. తర్వాత గసగసాలు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత అయితే లవంగాలు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుందాం. తర్వాత బిర్యానీలకి వేసే స్టార్ పువ్వు, అనాస పువ్వు ఇవన్నీ ఒక 2 to 3 రకాలు ఉంటాయి కదా, అవన్నీ వేసేసి తర్వాత అయితే బిర్యానీ ఆకు ఒక 3 వేసి ఇలా తుంచేసి వేస్తున్నాను. సో that మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటది. ఇవి లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై చేసుకొని మిక్సీకి వేసి ఇలా పౌడర్ లాగా కొట్టుకోవాలండి. ఇప్పుడు నేను వేస్తున్నది అదే మసాలా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసేస్తున్నాను. ఇది చాలా బాగుంటదండి. 2-3 మంత్స్ వరకు అయితే మనకి నిలువ ఉంటది. మనం అప్పుడప్పుడు మసాలా కర్రీస్ ఏమైనా చేసుకున్న చికెన్ మటన్ వాటిలోకి వేస్తే చాలా బాగుంటది అనమాట. సో నెక్స్ట్ లెవెల్ ఒకసారి ట్రై చేసి మీరు నాకు కామెంట్స్ లో చెప్పండి. ఈ మసాలా పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసేసిన తర్వాత చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇలానే ఉడికించుకోవాలి. నేను మటన్ని యాక్చువల్గా కుక్కర్లో వేయకుండా ఇలానే ఉడికించి చూడండి, చాలా టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుందండి. మటన్ కుక్కర్లో చేసిన దానికి నార్మల్గా ఉడికించిన మటన్కి టేస్ట్ అయితే ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా చాలా బాగుంటుంది అనమాట నార్మల్గా ఉడికిస్తే. కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది. సో ఇప్పుడైతే కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోండి. నేను యాక్చువల్గా మీరు గమనించారంటే కొత్తిమీర నేను ముందే వేస్తాను, లాస్ట్లో వేయడం కంటే నాకు ముందే ఉడికించి వేయడం బాగుంటుంది అనిపిస్తుంది టేస్ట్ కూడా. సో అందుకని అప్పుడే వేస్తాను. నీళ్ళు అయితే ఈ కప్పుతో 2 కప్పులు పోసుకోవాలండి. ఈ కప్పు అయితే 80 ml of cup అనమాట. కప్పుతో 2 కప్పులు అంటే 160 ml water అయితే పోసేసుకోవాలండి. సో పోసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మనం కుక్కర్లో ఉడికించట్లేదు కాబట్టి నీళ్లు కొద్దిగా పడతాయి అనమాట. కుక్కర్లో అయితే ఒక 5 to 6 విజిల్స్కి అయిపోతుంది, కానీ నార్మల్గా ఉడికిస్తే మనకి కొద్దిగా టైం పడుతుందండి. అది ఒక 30 నుంచి 40 నిమిషాల వరకు మనకి మటన్ ఉడకాలన్నమాట. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మనం మటన్ని ఉడికించుకోవాలి. కుక్కర్లో వేయడం కన్నా ఇలా నార్మల్గా ఉడికించి మటన్ చేశారనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కుక్కర్లో ఉడికించడం కన్నా. మూత పెట్టేసి చక్కగా ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నాకు ఆల్మోస్ట్ 40 నుంచి 42 మినిట్స్ పట్టిందండి మటన్ ఉడకడానికి. ఇది మన మటన్ గ్రేవీ అయితే సో బాగా థిక్గా వచ్చేసింది కదా. 40 మినిట్స్ తర్వాత చూడండి, సో గ్రేవీ కూడా అన్నంలో కలుపుకునేలాగా వచ్చింది. ఇలా మీరు చేశారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు లొట్టలు వేసుకొని తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్కి అయితే నేను guarantee. Thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ are tasty recipes కోసం izmartmuthu యూట్యూబ్ ఛానల్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.